నువ్వు చూపించిన ప్రేమను చూసి, నువ్వు కలిగించిన నమ్మకాన్ని చూసి నువ్వు నాతో జీవితాంతం ఉంటావు అనుకున్నాను. నేను లేకుండా నువ్వు కూడా ఉండలేవు అని కలలు కన్నాను. అవన్నీ అబద్ధం చేసి నన్ను నీ జ్ఞాపకాలకు వదిలేసి నువ్వు ఇంకొకరితో వెళ్ళిపోయావు. ఇకపై కలవము అని తెలుసు, కానీ కలవాలి అని ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నీ ప్రేమ మోసమని తెలుసు, కానీ నువ్వు నన్ను మోసం చేస్తూ అయినా నాతో ఉండాలి అని కోరుకుంటున్నాను. నా జీవితానికి తోడే కావాలనుకుని ఉంటే ఎవరినో ఒకరిని తగులుకునేవాడిని, కానీ నువ్వే కావాలనుకున్నాను కాబట్టే నీ మోసాన్ని కూడా ప్రేమ అనుకుంటున్నాను. నీ నటన్ని కూడా నమ్ముతున్నాను. నీతో ఉండాలని ఆశపడుతున్నాను. నువ్విచ్చిన ఒంటరితనంతో బాధపడుతున్నాను. మిగిలిన నీ జ్ఞాపకాలతో జీవితాన్ని గడుపుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.